హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Amma Chethi Amrutham. ఈరోజు మీరు ఎప్పుడూ చేసుకునే egg curry కన్నా నేను చెప్పినట్టు ఒక్కసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. ముందుగా మీ కర్రీకి తగ్గట్టు ఎగ్స్ తీసుకుని గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద పెట్టి ఉడికించండి. తర్వాత గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ పసుపు వేసి, తర్వాత ఉడికించి తొక్క తీసిన ఒక్కొక్క కోడిగుడ్లను వేసి దొరగా వేయించి తీసుకోండి. తర్వాత కోడిగుడ్లను నేను చూపించినట్లు చాకుతో కట్ చేసుకోండి. ఇలా అన్ని కోడిగుడ్లను కట్ చేసుకోండి. తర్వాత ఈ కర్రీకి మసాలా ప్రిపేర్ చేద్దాం. ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, జీలకర్ర, అలాగే జీడిపప్పు, ఎండు కొబ్బరి, గసగసాలు అన్నీ లైట్గా వేయించి తీసుకోండి. అవి చల్లారాక మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పసుపు వేసి ఒక్కసారి కలపండి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించండి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా కలపండి. అలా కలుపుతూ వేయించండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి ఉల్లిపాయ ముక్కలను వేయించండి. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు దొరగా వేగుతాయి, అలాగే త్వరగా కూడా మగ్గుతాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలను కలుపుతూ వేయించండి. తర్వాత సన్నగా కట్ చేసిన టొమాటో ముక్కలు కూడా వేసి బాగా కలిపి టమాటా ముక్కలను కూడా బాగా వేయించండి. తర్వాత అందులో ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా మిశ్రమం వేసి బాగా కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలను, మసాలాను వేయించండి. బాగా కలుపుతూ వేయించండి, లేదంటే అడుగు అంటుతుంది. తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి పచ్చివాసన పోయేలాగా వేయించండి. అలా కూరని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు బాగా కలుపుతూ ఉండండి. తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కలను కూడా వేసి బాగా కలుపుకోండి. తర్వాత మీ కారానికి తగ్గట్టు కారం వేసి బాగా కలుపుకోండి. తర్వాత కూరకి తగ్గట్టు కొంచెం వాటర్ పోసి దాని మీద మూత పెట్టి 5 మినిట్స్ కూరని ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి ఆయిల్ పైకి తేలినప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి కూరని మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, డిఫరెంట్ స్టైల్లో egg curry రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.